ముసలిదే నూకపోతే ఏం చేస్తుంది?
అమ్మ పొద్దు పొద్దున అందరూ పొద్దు ఫస్ట్ మీటింగ్ మీ దగ్గర అయిపోయింది. నమస్తే అమ్మ. అమ్మ నమస్తే. నమస్తే తల్లి. చేకూరుతాం అమ్మ. నమస్తే అమ్మ. నమస్కారం తల్లి. నమస్కారం అమ్మ. చేస్తాం అమ్మ. నమస్కారాలు పేరు పేరున. నమస్తే నమస్తే అమ్మ. నమస్తే నమస్కారం అమ్మ అందరికీ పేరు పేరు. అమ్మ నమస్కారం. అమ్మ చేయి, అమ్మ చేయి తల్లి.
మరి పోతే కదా.
ఈ రాష్ట్రము మీరు మాకు అప్పైపోయినాక తల్లి బీరువైపు చూస్తే 6,71,000 కోట్ల అప్పు తల్లి. ఏదో గురికిల వీళ్ళు డబ్బిచ్చిపోయినట్టు మేమేదో ఇయ్యనట్టు. అయినా మెల్లగా మెల్లగా అందరికి కూడా సంక్షేమ ఫలాలు అందిస్తూ రైతు బంధు రైతు భరోసా పేరిట రైతులు 68 మంది లక్షలకు 68 మంది లక్షల రైతులకు ఈరోజు రైతు భరోసాలో మొన్నటిదాకా 5 ఎకరాలకు ఇచ్చుకున్నాం. నిన్న మొన్న ఇయ్యల్లా 6 7 8 9 10 11 12 ఎకరాల రైతులకు కూడా రైతు బంధు వేసినాం. అవునా లేదన్నా? ఇటు వేసినామా లేదో ఆ బీజేపీ బీఆర్ఎస్ ఎన్నికల కమిషన్ కు ఎన్నికలప్పుడు ఇస్తున్నారు ఆపమని చెప్తున్నారు. రైతుల మీద వీళ్ళకి ఎంతుందో ప్రేమ అర్థం చేయండి. అదే 2018 ఎన్నికలప్పుడు, అదే 2018 అసెంబ్లీ ఎన్నికలప్పుడు కేసీఆర్ ఓట్లు వేసే రాజు లైన్లో రైతులుంటే టింగు టింగుమంటూ ఆ రోజు పడ్డప్పుడేమో బీజేపీ సపోర్ట్ చేయలే. కానీ ఈరోజు రైతులంతా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఉన్నారని చెప్పి రైతులకు రైతు బంధు రైతు భరోసా పెట్టి కాంగ్రెస్ పార్టీ వేస్తే నిన్నటి రోజు ఎన్నికల కమిషన్ ఫిర్యాదు చేసిండ్రు, మీ ఖాతాలో పట్టిన డబ్బును కూడా ఫ్రీజ్ చేసిన బిఆర్ఎస్ బీజేపీ కోటేస్తారని అడుగుతున్నాం. మేమేమో చాలీ చాలని డబ్బు ఉన్నా సంక్షేమాన్ని ఎక్కడ ఆపద్దని పెన్షన్ కానీ, మోర్లు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజీ ఏదైతే సీసీ రోడ్లు కానీ, ప్రభుత్వ ఉద్యోగులకు ఒకటే తారీఖున జీతాలు ఇచ్చే కార్యక్రమం కానీ చేసుకుంటూ పోతూ ఈరోజు రైతులకు కూడా ఈ విధంగా చేస్తే ఆపుతున్నటువంటి బీజేపీ బీఆర్ఎస్ను దయచేసి పక్కన పెట్టాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంతకుముందు నిన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సాక్షిగా ఇక్కడ మనం నిలబడి మాట్లాడుతున్నాం. రాజ్యాంగాన్ని మనం ముందుకు కొనసాగిస్తూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను ముందుకు తీసుకొని పోదని కాంగ్రెస్ పార్టీ అంటే ఆర్ఎస్ఎస్ చీఫ్ భారతీయ జనతా పార్టీకి అనుబంధం ఉన్నటువంటి మోహన్ భగవత్ గారు ఏమంటున్నారు? భారతదేశాన్ని రిజర్వేషన్ రహిత దేశంగా మారుస్తా అంటున్నారు. ఈసారి గెలిస్తే మూడోసారి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల రిజర్వేషన్ తొలగిస్తారని తల్లి అంటున్నా. మన పిల్లల చదువులో, మన పిల్లల ఉద్యోగాల్లో కోత వేస్తా అంటున్నా బీజేపీ కావన్నా లేదు, రిజర్వేషన్ కొనసాగిస్తాం, ఈ దేశంలో కులగణన జరుపుతాం, జనగణన జరుపుతాం, ఎవరిస్తా ఎంతో తేలుస్తాం, వారికంతా ఈ భారతదేశ సంపాదిస్తా అంటున్న రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ కావన్నా దయచేసి ఆలోచన చేయవలసి మీ అందరినీ కోరుతున్నా. అందుకే వెలిచాల రాజేందర్ రావు గారిని చేతి గుర్తుపై ఓటు వేసి గెలిపించమని కోరుతున్నాం. ఇక బీఆర్ఎస్ పని.